Good morning, this is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. టార్గెట్లు టైం డిసైడ్ చేయండి, ఎలా దాడి చేస్తారన్నది మీ ఇష్టం, త్రివిధ దళాలతో మోదీ. పాక్ ఉగ్రముఖలపై దాడులకు ప్రధాని ఆదేశం. రక్షణ మంత్రి, సిడిఎస్ త్రివిధ దళాల అధిపతులతో పీఎం భేటీ. దాడులు ఊహించని స్థాయిలో ఉండాలి, ముష్కర్లను మట్టిలో కలిపేయాలని దేశం కోరుకుంటుంది, సైన్యంపై పూర్తి విశ్వాసం ఉందని వెల్లడి. మంగళవారం ఢిల్లీలో ఆర్మీ, నేవీ, వాయుసేన చీఫులతో సమావేశమైన ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ సమీపంలో బైసారన్ వ్యాలీలో నరమేధం సృష్టించిన టెర్రరిస్టులను, వారి వెనుకున్న వాళ్లను మట్టిలో కలిపేయాలని సైనిక బలగాలకు ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశించారు. టార్గెట్లు, టైం మీరే డిసైడ్ చేయండి, అటాకింగ్ మోడ్ ఎలా ఉండాలన్నది మీ ఇష్టం. ఈ విషయంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాం. ఉగ్రముఖలపై మాత్రం ఊహించలేని విధంగా దాడులు చేసి మట్టిలో కలిపేయాలని త్రివిధ దళాలకు అధిపతులకు ఆయన స్పష్టం చేశారు. మంగళవారం ఢిల్లీలో తన అధికార నివాసంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారుడు N S A Ajit Doval, Chief of Defence Staff C D S General Anil Chauhan, Army Chief General Upendra Dwivedi, Navy Chief Admiral Dinesh K Tripathi, వాయుసేన అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగులతో ప్రధాని అత్యున్నత స్థాయి సమావేశం నిర్వహించారు. పాక్ టెర్రర్ క్యాంపులను నేలమట్టం చేసి తీరాల్సిందేనని యావత్ దేశం కోరుకుంటుందని ఈ సమావేశంలో త్రివిధ దళాల అధిపతులకు ప్రధాని స్పష్టం చేశారని విశ్వసనీయ వర్గాల సమాచారం. జైల్లో అండర్ ట్రయల్స్ ఖైదీలే ఎక్కువ. జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఖైదీల కన్నా విచారణ ఎదుర్కొంటున్న అండర్ ట్రయల్స్ ఖైదీలే ఎక్కువగా ఉన్నారు. కోర్టులు బెయిల్ మంజూరు చేసినా జామీన్ ఇచ్చేవారు లేక జైల్లో పరిమితమవుతున్నారు. నిరుడు నలభై ఒక్క వెయ్యి నూట ముప్పై ఎనిమిది మంది జైలుకెళ్లగా వారిలో ముప్పై వేల నూట యాభై మంది అండర్ ట్రయల్స్ నిందితులే. కెనడా ఎన్నికల్లో లిబరల్స్దే విజయం. కెనడా ఫెడరల్ ఎలక్షన్లో అధికార లిబరల్ పార్టీ మళ్లీ విజయం సాధించింది. మిత్రపక్షాలతో కలిసి వరుసగా నాలుగోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుంది. ఢిల్లీపై కోల్కతా విజయం. ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా ఉండాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో కోల్కతా జూలు విదిల్చింది. చివరి వరకు ఉత్కంఠంగా సాగిన లీగ్ మ్యాచ్లో పద్నాలుగు రన్స్ తేడాతో ఢిల్లీని ఓడించింది. కోల్కతా ఇరవై ఓవర్లో రెండు వందల నాలుగు స్కోర్ చేయగా ఢిల్లీ ఇరవై ఓవర్లో నూట తొంభై రన్స్కే పరిమితమైంది. కమిషన్ల కాళేశ్వరం లోపాల పుట్ట. ఇది దేశ చరిత్రలో అతిపెద్ద మానవ తప్పిదం, మంత్రి ఉత్తమ్.
ప్రాజెక్టు నిర్మాణంలో అడుగడుగున అవకతవకలు, అసమర్థ విధానాలు. అన్నారం సుందిళ్ల బ్యారేజీ నిర్మాణం స్థలాలను గుడ్డిగా మార్చారు. మట్టి పరీక్షలు చేయకముందే, డిపిఆర్లు పూర్తి కాకముందే పనులు. మూడు బ్యారేజీల్లో లోపాలున్నాయని ఎన్డీఏ చెప్పింది. చేసిన తప్పును ఒప్పుకొని క్షమాపణలు చెప్పాల్సింది పోయి ఎన్డీఏపై ఎదురుదాడి చేస్తారా? ప్రాజెక్టు కోసం లక్షల కోట్ల అప్పులు చేశారు. వాటి వడ్డీలు కిస్తీలకే ఏటా పదహారు వేల కోట్లు కడుతున్నాం. గత ప్రభుత్వం చేసిన పొలిటికల్ స్టంట్తో వేల కోట్లు ప్రజాధనం దుర్వినియోగమైంది. కేసీఆర్ వల్ల దేశం ముందుకు, తెలంగాణ విశ్వసనీయత దెబ్బతిందని ఫైర్. ఎన్డీఏ రిపోర్టుపై సెక్రటరియట్లో మంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అది ఎన్డీఏ రిపోర్ట్. కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై ఇప్పించాయి హరీష్ రావు. సిపిఐ ఈడీలాగా ఎన్డీఏను కేంద్రం వాడుకుంటుంది. కాళేశ్వరంలో అవినీతి జరిగినట్టు రిపోర్టులో ఎక్కడా చెప్పలేదు. ఎన్డీఏ పేరుతో మంత్రి ఉత్తమ్ రాజకీయ ప్రసంగం చేశారు. మేడిగడ్డలో ఏడో బ్లాక్ ఒక్కటే కుంగింది, దాన్ని తిరిగి కట్టాలి. హైలెవెల్ కమిటీతో చర్చించాకే అన్నారం సుందిళ్ల లొకేషన్ల మార్పు. అన్ని టెస్టులు డిజైన్లు ప్రకారమే బ్యారేజీలు నిర్మించామని వెల్లడి. భూదాన్ భూములపై ఆఫీసర్స్లో టెన్షన్. నాలుగు సర్వే నెంబర్లు నానా చిక్కులు. నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు సర్వే నెంబర్లు భూములన్నీ భూదాన్ బోర్డువేనని తేల్చిన అధికారులు. నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదు సర్వే నెంబర్లు భూములు కొన్ని సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఇవి ప్రైవేట్ పట్టా భూములు అంటున్న అధికారులు. కాదు భూదాన్ కంచె భూములు అంటున్న స్థానికులు. ఆధారాలతో హైకోర్టుకు వెళ్లిన ప్రైవేట్ వ్యక్తి. అక్రమ భూములు కొన్న ఈఐపిఎల్ కన్స్ట్రక్షన్కి అభివృద్ధి ఇచ్చిన ఉన్నతాధికారులు. రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకిచ్చే నివేదికపై సర్వత్రా ఆసక్తి. సింగిల్ జడ్జి ఉత్తర్వులు రద్దు చేయాలి. హైకోర్టులో ఐపీఎస్ల అప్పీలు. సంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం భూముల లొల్లి ఉన్నతాధికారుల మేడకు చుట్టుకుంటుంది. గ్రామంలో నాలుగు సర్వే నెంబర్ల చుట్టూన నానా చిక్కులు నెలకొన్నాయి. నూట ఎనభై ఒకటి, ఎనభై రెండు సర్వే నెంబర్లో భూదాన్ భూములు అక్రమ బదలాయింపుల వ్యవహారంలో ఇప్పటికే ఐఏఎస్ అమోయ్ కుమార్ సహా పలువురుపై కేసులు నమోదయ్యాయి. ఇక తొంభై నాలుగు నూట తొంభై ఐదు సర్వే నెంబర్లో సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులు భూములు కొనగా అవి కూడా భూదాన్ భూములని స్థానికులు హైకోర్టుకు వెళ్లడం, వాటిని ప్రొహిబిటెడ్ లిస్టులో చేర్చాలని జడ్జి ఆదేశించడం, కొనుగోలుదారులకు నోటీసులు ఇవ్వడంతో ఐఏఎస్, ఐపీఎస్లు, రిటైర్డ్ ఆల్ ఇండియా అధికారులు ఆందోళన పడ్డారు. మిస్ వరల్డ్ పోటీలకు ఘనంగా ఏర్పాట్లు ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలి, సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. రాష్ట్రాన్ని గ్లోబల్ టూరిజం మ్యాప్లో నిలిపే అరుదైన అవకాశం. ప్రతినిధులు చారిత్రాత్మక టూరిస్టు ప్లేస్లను సందర్శించేలా ఏర్పాటు చేయండి. అతిథి మర్యాదల్లో ఎక్కడ ఎలాంటి లోటు రావద్దు. ఎయిర్పోర్టు, హోటళ్లు, వేడుకలు జరిగే చోట భద్రత పెంచండి. హైదరాబాద్ బ్యూటిఫికేషన్ పనులు వెంటనే పూర్తి చేయాలని ఆదేశం.
తెలంగాణలో జరగబోయే మిస్ వరల్డ్ పోటీలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని, ఇందుకోసం పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మే పదిన హైదరాబాద్లో ప్రపంచ మిస్ వరల్డ్ పోటీలు ప్రారంభం కానున్న నేపథ్యంలో మంగళవారం వివిధ శాఖల ఉన్నతాధికారులతో కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సందర్భంగా ఇప్పటివరకు జరిగిన ఏర్పాట్లు అధికారులకు సీఎం దృష్టికి తెచ్చారు. మే ఏడు నుంచి పోటీలు ప్రారంభమవుతాయని, ముప్పై ఒకటిన జరిగే గ్రాండ్ ఫినాలే ఆరుగురు కాంటినెంట్ విజేతలు కొత్త మిస్ వరల్డ్ ప్రకటనలు జరుగుతాయి అధికారులు వివరించారు. ఈ కార్యక్రమానికి బాలీవుడ్, స్పోర్ట్స్, వ్యాపార రంగాల ప్రముఖులు హాజరవుతారు. నూట నలభై దేశాల్లో లైవ్ ప్రసంగం జరుగుతుందని వెల్లడించారు. కాగా పోటీల్లో పాల్గొనేందుకు సుమారు నూట నలభై దేశాల నుంచి పార్టిసిపెంట్స్ ప్రతినిధులు రానున్నారు. వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలన్నారు. అతిథి మర్యాదల్లో ఎలాంటి లోటు రావద్దన్నారు. ముఖ్యంగా ఎయిర్పోర్ట్స్, హోటల్స్, ఈవెంట్స్ జరిగే ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని పోలీసు ఉన్నతాధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఎక్స్ప్లోజివ్ కంపెనీలో పేలుడు, ముగ్గురు మృతి, మరో ఐదుగురికి గాయాలు. ఏడు కిలోమీటర్ల మేర వైబ్రేషన్తో కూడిన సౌండ్. యాదాద్రి జిల్లా మోటకొండూరు మండలం కాటేపల్లిలో ఘటన. రాయ్బరేలీలో విశాఖ ఇండస్ట్రీ టూ మెగావాట్ల సోలార్ రూఫ్ ప్లాంట్ ప్రారంభించిన కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ. పర్యావరణ పరిరక్షణలో విశాఖ ఇండస్ట్రీస్ కృషి బాగుందన్నాడు. గ్రీన్ ఎనర్జీలో కీలక పాత్ర పోషిస్తుంది. కర్బన ఉద్గారాలు తగ్గించడంలో విశాఖ ఉత్పత్తులు ఎంతో అవసరమని వ్యాఖ్య. కంపెనీ సేవలను వివరించిన చైర్మన్ వివేక్ వెంకటస్వామి, ఎండీ సరోజా వివేక్. పర్యావరణ పరిరక్షణకు విశాఖ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఎంతో కృషి చేస్తుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. భవిష్యత్తులో మరిన్ని పర్యావరణ అనుకూలమైన ఉత్పత్తులు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఉత్తరప్రదేశ్ రాయ్ బరేలీ నియోజకవర్గంలో కుండగజంలో విశాఖ ఇండస్ట్రీస్ ప్లాంటును ఆయన మంగళవారం సందర్శించారు. నేడు టెన్త్ ఫలితాలు రిలీజ్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈసారి గ్రేడ్లకు బదులు మార్కులు. పరీక్షలు రాసిన ఐదు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది. రాష్ట్రంలో పదో తరగతి పరీక్షల ఫలితాలు బుధవారం రిలీజ్ కానున్నాయి. హైదరాబాద్ రవీంద్ర భారతిలో మధ్యాహ్నం ఒంటి గంటకు సీఎం రేవంత్ రెడ్డి రిజల్ట్స్ను విడుదల చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు పదో తరగతి పరీక్షలు జరిగాయి. ఐదు పాయింట్ ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది హాజరయ్యారు. వారం క్రితమే ఫలితాల ప్రక్రియ పూర్తి కాగా ఫలితాలు ఎలా ఇవ్వాలన్న దానిపై సర్కారు నుంచి స్పష్టత కోసం ఎస్ఎస్సి బోర్డు అధికారులు వెయిట్ చేశారు. మూడు రోజుల క్రితం దీనిపై స్పష్టత రావడంతో బుధవారం ఫలితాలు ఇచ్చేందుకు వారు రెడీ అయ్యారు. ఈసారి ఫలితాలు గ్రేడ్లకు బదులు మార్కులు ఇవ్వనున్నారు. సబ్జెక్టులకు మాత్రం మార్కులు, గ్రేడ్లు ఇవ్వనున్నగా ఓవరాల్గా ఫలితాలు మాత్రం కేవలం మార్కుల వరకే ఫలితం చేయనున్నారు. కో కరికులం యాక్టివిటీస్లో కేవలం గ్రేడ్లు మాత్రమే ఫలితాలు ప్రకటిస్తారు. ఫలితాల కోసం ఈ కింది వెబ్సైట్లో చూసుకోవచ్చు. ప్రభాకర్ రావు బెదిరించి బీఆర్ఎస్ బాండ్లు కొనిపించాడు. హైకోర్టులో Sandhya convention M D Sridhar Rao implead petition. Phone tapping కేసులో కీలక పరిణామం.